యువత భవితకు అవసరమైన నైపుణ్యాన్ని పెంపొందించి ఉద్యోగ అవకాశాలు కల్పించేందుకు తన వంతు కృషి చేస్తానని రాష్ట్ర నైపుణ్యాభివృద్ధి సంస్థ ఛైర్మన్ బూరుగుపల్లి శేషారావు అన్నారు. నైపుణ్యాభివృద్ధి సంస్థ చైర్మన్గా బాధ్యతలు స్వీకరించిన సందర్భంగా తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు మండలం తిమ్మరాజుపాలెం కోట సత్తెమ్మ అమ్మవారి ఆలయంలో సతీ సమేతంగా శేషారావు ప్రత్యేక పూజలు చేశారు.
ఈవేళ రాష్ట్రానికి అవసరమైనటువంటి మౌలిక అవసరంగా ఉన్నటువంటి యువత భవితకి సంబంధించి స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ఏదైతే ఉందో దాని ద్వారా మరి గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు నా పైన చూపించినటువంటి అభిమానం, ప్రేమ, అలాగే నమ్మకం ఇవన్నీ కూడా నిలబెట్టుకునేటటువంటి విధంగా తప్పకుండా మీ అందరి మనసులు గెలిచేటటువంటి విధంగా పనిచేస్తాం. అలాగే యువతకి మంచి భవిష్యత్తును అందించడానికి నా వంతు కృషి చేసుకుంటానని చెప్పి, ఇవే కాకుండా గతంలో లాగానే ఈ నిడదవోలు నియోజకవర్గంలో ప్రజానీకానికి ఎలాంటి సమస్యలు, ఇబ్బందులు ఏమొచ్చినప్పటికీ కూడా మీకు అందరికీ తోడుగా మీ కుటుంబంలో ఒక వ్యక్తిగా మసులుకుంటానని చెప్పి అందరికీ మనవి చేసుకుంటా ఉన్నాను.